మన రక్షకుడును ప్రియ కుమారుడునైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున శుభములు తెలియపరుస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల ధ్యానం నిమిత్తము యాకోబు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనము చదువుకున్నదము. మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై యుండును. ప్రార్థన బహు బలమైనటువంటిది అని వాక్యము మనకి సెలవిస్తూ ఉంటున్నది. ప్రార్థన ప్రాముఖ్యమై ఉంటున్నది. మన విశ్వాస జీవితానికి ప్రార్థన ప్రయోజనకరమై ఉంటున్నది. అదే రీతిగా ప్రార్థన బహు బలమైనటువంటిది అని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. అయితే ఈ యొక్క ప్రార్థనను మరి మన యొక్క పరిశుద్ధ గ్రంథమందు చూచినట్లయితే అనేకులు ప్రార్థించారు. వారి యొక్క ప్రార్థనలను దేవుడు ఆలకించాడు. ఆలకించి అనేకమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయములను, సంగతములను, సంగతులను, అద్భుతములను వారి యొక్క జీవితాలలో సమాజముగా దేవుడు వారి మధ్యన చూపించి ఉంటున్నాడు. యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనంలో మరి యెహోషువ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీయులు ఆ యొక్క దేశమును, కనాను దేశమును స్వాధీనము చేసుకుంటున్నటువంటి సమయంలో, ఆ యొక్క రాజులతో యుద్ధము చేస్తున్నటువంటి సందర్భంలో యెహోషువ యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి ఉంటున్నాడు. ఆలకించుటతో అక్కడ మనము పన్నెండవ వచనంలో చూస్తే సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అనే మాట మనకి కనబడుతున్నది. పదమూడవ వచనంలో సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒక నాడెల్లా అస్తమింప త్వరపడలేదు. అనగా ప్రార్థన బహు బలమైనటువంటిదై ఉంటున్నది. ఇదే రీతిగా మనము లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే మరి రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనము చూచినట్లయితే అక్కడ కరువు ఉన్నటువంటి దినములలో ఏలియా ప్రవక్త మరి సారేపతి యొక్క విధవరాలు దగ్గరికి వెళ్ళి నివసిస్తున్నటువంటి సమయంలో మరి అతని యొక్క కుమారుడు మరి అస్వస్థతతో వ్యాధి కలిగి మరణించినటువంటి సందర్భములో మరి ప్రార్థన చేసినటువంటి సమయములో ఇరవై రెండవ వచనం చదివినట్లయితే రాజుల మొదటి గ్రంథములో యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. ప్రార్థన బహు బలమై ఉంటున్నది. విశ్వాస జీవితంలో ఈ యొక్క మరి మృతమైనటువంటి మృతతుల్యమైనటువంటి జీవితాన్ని దేవుడు తీసివేసి మరి జీవించే మరి విశ్వాస యొక్క జీవితంలో మరి ఆ రీతిగా నడిపించే కృపతో దేవుడు మనను నింపే వాడై ఉంటూ ఉంటున్నాడు. కాబట్టి యాకోబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో సెలవిచ్చినట్లుగా ప్రార్థన బహు బలమైనటువంటిదై ఉంటున్నది. సంఘ కాలంలో మనము చూచినట్లయితే అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము నలభై వచనంలో మనము చూస్తే అక్కడ ఒక చిన్నది అనగా తబీత అనగా అతని యొక్క ఆమె యొక్క నామము దోర్కా అని మనకు అక్కడ కనబడుతున్నది. మరి ఆమె కూడా మరి చనిపోయినటువంటి పరిస్థితులలో మరి పేతురు గారు అక్కడకు వచ్చారు. వచ్చి ప్రార్థించినటువంటి సందర్భములో సమయములో మరి ఆమె బ్రతికినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అనగా విశ్వాసముతో ఎప్పుడైతే ప్రార్థిస్తామో, విశ్వాసముతో ఎప్పుడైతే దేవుని వైపు మనము చూస్తామో దేవుడు ప్రార్థనను ఆలకించి స్వస్థతను అనుగ్రహించువాడై ఉన్నాడు. కాబట్టి ప్రార్థన బహు బలమైనటువంటిదై ఉంటున్నది. ఈ రీతిగా మనము మరి పరిశుద్ధ గ్రంథమందు మనం పరిశీలన చేస్తే అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై ఐదు ముప్పై నాలుగవ వచనంలో కూడా మనము చదివినట్లయితే మరి పౌలులు అదే రీతిగా శీల చెరసాలలో ఉన్నటువంటి సమయములో మరి ప్రార్థించినటువంటి సందర్భములో మరి ఆ యొక్క చెరసాల యొక్క నాయకుడు లేకపోతే అధికారి రక్షణ పొందుకున్నట్లుగా మనము చూస్తుంటున్నాం. ప్రార్థన ద్వారా మరి యొక్క సూర్యుడు చంద్రుడు ఒక దినము నిలిచినట్లుగా వాక్యము సెలవిస్తున్నది. ప్రార్థన ద్వారా చనిపోయినటువంటి వ్యక్తులు లేచినట్లుగా, బ్రతికినట్లుగా, జీవము పొందుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అదే రీతిగా మరి సంఘ కాలములో అపోస్తుల కార్యములలో మనము చూచినట్లయితే ప్రార్థించినటువంటి సమయంలో మరి వారు కూడా తబీతా అనేటువంటి యొక్క మరి సహోదరి బ్రతికినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మరి పౌలు అదే రీతిగా శీలలు చెరసాలలో నుంచి విడిపింపబడినట్లుగా మనము చూస్తున్నాం. అనగా ప్రార్థన బహు బలమైనటువంటిదై ఉంటున్నది, ప్రార్థన ముఖ్యమైనటువంటిదై ఉంటున్నది, ప్రార్థన సాటి లేనటువంటిదై ఉంటూ ఉంటున్నది. మరి యొక్క లేఖనాన్ని మనము పరిశీలన చేద్దాం. దినవృత్తాంతముల గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వచనాలను మనము చదువుకుందాం. దినవృత్తాంతముల మొదటి గ్రంథము మరి ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయములో పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు ఉన్నటువంటి మరి వచనాలను మనము పరిశీలన చేసినట్లయితే రూబేనీయులను గాదీయులను మనిషి అర్ధగోత్రపు వారు వారేం చేస్తున్నారు అనగా ఆ యొక్క స్థానాన్ని స్వాధీనము చేసుకునుటలో నాలుగు రకాలైనటువంటి ప్రజలు, జనాంగము మనకక్కడ కనబడుతున్నారు. అయితే వారితో యుద్ధము చేయడానికి వెళుతున్నటువంటి సమయంలో ఇరవయవ వచనం మనం చదువుకుందాం. దినవృత్తాంతంలో మొదటి గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై వచనమును మనము చూచినట్లయితే, యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించును గనుక వారిని జయించుటకు వారికి సహాయము కలిగెను. ఇరవై రెండవ వచనములో యుద్ధమందు దేవుని సహాయము వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిరి. కాబట్టి దేవుని వైపు వారు చూచి ఉంటున్నారు. ఎప్పుడైతే ప్రార్థించి ఉంటున్నారో వారు ఆ యొక్క శత్రువుల నుంచి జయించే శక్తిని దేవుడు వారికి అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రార్థన బహు బలమైనటువంటిదై ఉంటున్నది. కాబట్టి విశ్వాస జీవితంలో మనం ముందుకు సాగుతుండగా మనకు నలుగురు శత్రువులు మనకి కనబడుతున్నారు. మొదటిగా అపవాది, రెండవదిగా మరి లోకము, మూడవదిగా శరీరేచ్ఛలు, నాలుగవదిగా దుర్బోధలు. కాబట్టి వీటిని మనము జయించాలి అనంటే లోకంలో మనం ముందుకు సాగుతున్నాం, వీటి గుండా మనం ముందుకు సాగుతూ ఉంటున్నాం. వీటిని జయించాలి, అధిగమించాలి అనంటే ప్రార్థన ద్వారానే మనము వాటిని అధిగమించగలము. కాబట్టి అటువంటి బలమైనటువంటి ప్రార్థన పరులముగా, ప్రార్థన కుటుంబాలుగా, ప్రార్థన వీరులనుగా మనము మనము ప్రభువుకు అప్పజెప్పుకుందాం. తప్పక దేవుడు మనలను, మన యొక్క కుటుంబాలను ఆ రీతిగా నిలవబెట్టి తన కృపలో బలపరిచి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కొందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రార్థన బహు బలమైనటువంటిది అని ప్రభ నీ వాక్యం సెలవిస్తుండగా ఆ రీతిగా ప్రభ మా విశ్వాస జీవితములు ప్రభ స్థిరపరచమని, తద్వారా మీరే మహిమ ఘనత ప్రభావములు పొందగలరని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు కృప మీ అందరికీ తోడైయుండును గాక.